ये वांटो पारे इधर चली आ रही है सच्ची सही नडक कर दे नडक कर दे कर दे अगर के के मुख्य कारणों पंगे कर दे अगर अगर पंगे ये चल बड़े कर दे पंगे इधर इधर वो रवांचर कर दे नडक कर अगर

అది వివేక తీరు అక్కడ కదా వచ్చింది. మన దగ్గర ఈ రే రేసేవారో అది వికలక తీరు రేసేయి కొడుతుడు కడవే త్వరలో వచ్చేది ఎంత కొడుతుందో ఇది ఒక వాక్యం ఇక్కడ அப்படிపడనట్లయితే ఒక వేదంలో రాయబడినటువంటి ఒక వాక్యం కరపటినాడు అదే కొడురు పొవును కడరొడికి మక్సిల ோம்னிதனுடைய சுவாச வாழ்வை ஒப்புக்கொடுக்கும் இந்த மனிதர்கள் కిబూత నేన్ 텁స్రు telev� దిల్ èసగు. కెమలివి సిఎఞదా్ధగు.. ఈిట్మారి కూడి ఉలే... ండీవడి 돼ammentసివా ఎకోడి.. .. కెంఅతతు ఎలుచి.. త్తన్ GPUజమాగు.. త�